హాయ్ అండి, నేను మీ Gouse Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి చాలామంది వ్యూవర్స్ అడుగుతున్నారండి, ములగ చెట్టుకి ఎక్కువగా పురుగు పడుతుందండి, గొంగళి పురుగు. అది అది చాలా వరకు చెట్టు కొట్టేయాల్సి వస్తుంది. దానికి చెట్టు కొట్టుకోకుండా ఏమైనా రెమెడీ ఉంటే చెప్పండి అని అడుగుతున్నారండి. దాని గురించి ఇవాళ వీడియో చేస్తున్నానండి. దానికి ఒక టూ టైప్స్ ఉన్నాయండి. చెట్టు కొట్టేకోకుండా ఆ పురుగు మొత్తాన్ని చంపేవచ్చండి. అది ఎలా చేయాలో ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది చెట్టుకు ఒక్కోసారి పూత కూడా పట్టలేదంటండి, పూత కాపు కూడా రావట్లేదు సంవత్సరం అవుతున్నా. నేనైతే ఒక రెమెడీ చేశానండి. అది మరి ఎంతవరకు కరెక్టో అయితే నాకు ఐడియా లేదు. నేను చేసిన తర్వాత అయితే నాకు చెట్టుకి బాగా కాపు వచ్చిందండి. అది ఏంటంటే అండి, ములగ చెట్టు ఉంటుంది కదా, దానికి ఇది ఉంటుంది కదా కాడ, దానికి ఏంటంటే అండి ఒకటి రెండు మేకులు కొట్టాలండి. అంటే దానికి ఐరన్ తక్కువ ఉంటుందో ఏమో శాతము, దానికి రెండు మేకులు కొట్టి ప్లస్ ఏంటంటే కత్తితో దేంతోనే ఒక కొన్ని ఘాట్లు పెట్టండి. ఘాట్లు పెట్టడం వల్ల ఒక గమ్ లాంటిది రిలీజ్ అవుతుంది కదా, అది అయిన తర్వాత నుంచి తర్వాత నుంచి పూత కాపు బాగా వస్తుందండి. నేను అలాగే చేశాను. చేసిన తర్వాత చెట్టుకు వచ్చిందండి. ఆ చెట్టు బాగా ఇప్పుడు కాయ పూత బాగుందండి. మరి అది కరెక్టో కాదో తెలియదు, ఎవరో మీలాంటి వాళ్ళు చెప్తే నేను చేశానండి. కానీ మాత్రం బాగుంది. అది పురుగు రాకుండా ఉండాలంటే, అదే గొంగళి పురుగు వస్తుంది కదండి, అది రాకుండా ఉండాలంటే నేనేం చేశానంటే ముందు ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాన్ని చంపుతుంటే అలా కుదరట్లా, చెట్టు ఎక్కువైపోయింది అనేసి చెట్టు మొత్తం కొట్టేయాల్సి వచ్చింది. అలా కూడా కాకోకుండా ఈసారి ఏంటండి, నేను కిరోసిన్ ఐడియా ఉంది కదండి, మామూలు స్టవ్ లైట్లో వాడావు కదా, ఆ కిరోసిన్ స్ప్రే చేసినా చచ్చిపోయిద్దండి. అంటే ములగ చెట్టు పెద్దదే కాబట్టి దాని మీద స్ప్రే చేసినా ఏమవ్వదు. చిన్న చెట్లకైతే నా పవర్కి ఇది అవుతాయి కానీ బాగానే ఉంటుంది. పెద్ద చెట్టుకి కిరోసిన్ స్ప్రే చేయండి. లేదని అనుకుంటే కిరోసిన్ దొరుకుతుందంటే సర్ఫ్ ఉంటుంది కదండి, మామూలు వాషింగ్ మిషన్లో వాడేది, ఆ సర్ఫ్ వాటర్లో కలిపేసి అది దాని మీద జల్లినా సరే మొత్తం చచ్చిపోతాయండి. అలా కూడా చాలా వరకు యూజ్ చేసుకోవచ్చు అండి. నేను అన్నీ అలాగే చేశాను. ముందు తెలియక పురుగు ఎక్కువైపోతుందని చెట్లు కొట్టేసాను. దానివల్ల ఇప్పుడు చెట్లు కొట్టవసరంలా. ఇలా చేసుకోండి ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితో కిరోసిన్, లేదనుకుంటే సర్ఫ్ ఏదైనా పర్లా కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ వేసి వాటి మీదకి అలా జల్లేస్తే మొత్తం చచ్చిపోతాయండి. అలా చేశాను. తర్వాత పూత కాపు కూడా బాగుంది నా చెట్టుకి. ఒకసారి చూపిస్తాను రండి.
ఇదిగోండి చూడండి, ఇది కొట్టిన తర్వాత ఇది ఇలా వస్తుంది. దీంట్లో అంటే కొద్ది చెట్టు పెరగడం వల్ల మీకు కనపట్ల మేకు ఇలా మేకు ఇలా కొట్టిన తర్వాత ఇలా వచ్చింది. తర్వాత ఇదిగోండి ఇలా కత్తితో ఘాట్లు పెట్టాను. కత్తితో ఘాట్లు పెట్టిన తర్వాత చెట్టుకి కనపడుతుంది లేదు, కనపడుతుంది కాయ కూడా ఇదిగోండి. ఆ సీడ్స్ వదిలేసాను కావాలంటే. చెట్టు పైకి ఉంది కాబట్టి కనపడట్లేదండి. పూత కూడా వచ్చిందండి. ఇదిగోండి చెట్టు చూడండి, పూత కూడా దానికే ఉంది చూడండి. ఇక్కడ కనపడుతుందో లేదు ఇది చూడండి. పూత రాలా అసలుకి. నేను అదే అనుకున్నా, ఎంత పూత రావట్లేదు కదా కొట్టేద్దాం. ఇదిగోండి పూత కనపడుతుందా? పూత బాగా వచ్చింది. ఆల్రెడీ కోసామండి, కాపు బాగా వచ్చింది. ఎందుకంటే ఇది మంచి మెడిసినల్ ప్లాంట్ కాబట్టి అండి. ఇదిగోండి ఆకు పౌడర్ చేసుకొని వాడుకోవచ్చు. ప్లస్ మనం ఈ ఏదైనా దెబ్బలు తగిలినా ఏదైనా కట్టలు కట్టుకోవడానికి బెణికినా అట్లాంటికి బాగా ఉపయోగపడుతుంది. ములక్కాయ ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది, బాగా అది ఉపయోగపడుతుంది. అన్ని విధాలా వాడుకోవచ్చండి. కానీ ములక్కాయ చెట్టు కొట్టేయాలంటే చాలా బాధ అనిపిస్తుంది అండి. అందుకే నేను అలా చేశాను. మీరు చాలామంది తెలియక చెట్టు కొట్టేస్తున్నారండి. దాని గురించి నేను చెప్దామని ఈ వీడియో చేశాను, షేర్ చేశాను మీకు. ఓకే అండి, ఓకే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి. ఇంకో మంచి టిప్స్తో ఇంకొక వీడియోతో మీ ముందుంటాను.